అదానీతో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో కుస్తీ చేస్తే రేవంత్ రెడ్డి గల్లీలో దోస్తీ చేస్తున్నారని బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శించారు. అసెంబ్లీ సమావేశాల మొదటి రోజు అదానీ రేవంత్ సంబంధాలపై మాట్లాడాలని వస్తే ఎందుకు అడ్డుకున్నారని ధ్వజమెత్తారు. రాహుల్ గాంధీ, ఏఐసీసీ అదానీ అవినీతి గురించి ప్రశ్నించమంటూ ఉంటే రేవంత్ రెడ్డి మాత్రం భయపడుతున్నాడన్నారు. రాజ్భవన్ వద్ద బీఆర్ఎస్ కేసీఆర్ గురించే మాట్లాడుతున్నారు కానీ అదానీ మాట ఎత్తటం లేదని హరీష్ రావు విమర్శించారు. సీఎంకు నిజాయితీ ఉంటే అదానీతో చేసుకున్న 12,400 కోట్ల అగ్రిమెంట్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో అదానీతో వైరం చేస్తూ రేవంత్ రెడ్డి ఏమో గల్లీలో దోస్తానా చేస్తా ఉన్నాడు. మీ రాహుల్ గాంధీ, మీ ఏఐసిసి అదానీ అవినీతి గురించి మాట్లాడమంటే పాపం అదానీ మీద మాట్లాడాలంటే రేవంత్ రెడ్డికి భయం అయితా ఉన్నది. దావోస్లో 12,400 కోట్ల రూపాయల అగ్రిమెంట్లు నువ్వు అదానీతో చేసినావు. నీకు నిజాయితీ ఉంటే వెంటనే ఈ అగ్రిమెంట్లన్నీ రద్దు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మీకు రామన్నపేటలో డ్రై పోర్ట్ కోసం ల్యాండ్ ఇస్తే ఇలా సిమెంట్ ఫ్యాక్టరీకి నువ్వు అనుమతిస్తా ఉన్నావు. నువ్వు అదాని కొమ్ము గాయడం లేదంటే సిమెంట్ ఫ్యాక్టరీకి వెంటనే అనుమతులు రద్దు చేయాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు శాసనసభలో అదాని రేవంత్ రెడ్డిల అక్రమ సంబంధాల మీద చర్చ పెట్టాలని కూడా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తా ఉంది.